reliance Jio telecom రంగంలో సరికొత్త విప్లవానికి తెరతీసిన విషయం తెలిసిందే. టెలికాం కంపెనీలకు ధీటుగా అన్లిమిటెడ్ కాల్స్, ఓటీటీతో సహా అనేక ఆకర్షణీయమైన సేవలను అందిస్తుంది. ఈ క్రమంలోనే jio తాజాగా యూజర్ల కోసం VoNR టెక్నాలజీను తీసుకొచ్చింది. ఈ టెక్నాలజీ ఎలా పనిచేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. jio తీసుకొచ్చిన VoNR సేవలతో పోటీదారుల గుండెల్లో భయం మొదలైంది. కోట్లాది మంది యూజర్లకు ఈ సేవల ద్వారా లబ్ధి చేకూరుతుంది. ఈ అధునాతన టెక్నాలజీ కాల్స్లో ఉపయోగపడుతుంది. jio 5G సేవలు ఉపయోగిస్తున్న వారందరికీ ఈ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రస్తుతం దేశంలో అన్ని టెలికాం సర్వీస్ ప్రొవైడర్లు వోల్ట్ వాయిస్ ఓవర్ LTE సాంకేతికతను ఉపయోగిస్తున్న విషయం తెలిసిందే. ఈ టెక్నాలజీ ద్వారా కాల్స్ చేసుకోవచ్చు. jio కూడా ఇప్పటి వరకు ఇదే సేవలను అందించింది. అయితే తాజాగా 5G యూజర్ల కోసం VoNR technology ద్వారా సేవలను అందిస్తుంది. వోల్ట్తో పోలిస్తే VoNR నాణ్యత మెరుగ్గా ఉంటుంది. ఈ సరికొత్త టెక్నాలజీ ద్వారా కాల్స్ చేసే సమయంలో అనవసర శబ్దాలు మీకు వినిపించవు. మాట్లాడే వ్యక్తి వాయిస్ స్పష్టంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆడియో HD నాణ్యతతో వినిపిస్తుంది. ఈ కొత్త టెక్నాలజీతో కాల్స్ నాణ్యత పెరుగుతుందన్నమాట. దీంతో పాటు ఈ సరికొత్త టెక్నాలజీతో network, call drop, voice break సమస్యలు ఉండవు. నెట్వర్క్ బలహీనంగా ఉన్న కాళ్ళు ఎలాంటి సమస్యలు ఉండవు. ఇది VoNR technology ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు jio 5G వినియోగదారులు VoNR technology ద్వారా కాల్స్ చేసుకునే అవకాశం లభిస్తుంది. jio కొత్త సాంకేతికతతో ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా, BSNL కంపెనీలకు గట్టి దెబ్బ పడనుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ టెక్నాలజీ అందిస్తున్న మొదటి కంపెనీగా jio నిలిచింది. కాగా త్వరలోనే ఇతర కంపెనీలు సైతం ఈ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.